మూడు వందల ముప్పై ఫారిన్ రద్దు చేయాలి ప్రత్యేకమైన జైతులు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ఈరోజు నాకాబల్ మండలం జీకోడూరు గ్రామంలో మూడు వందల ముప్పై రెండు సర్వే నంబర్ క్వారీకి పర్మిషన్ ఇవ్వడం జరిగింది మైనింగ్ డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరూ కూడా ఆ క్వారీని రద్దు చేయాలని చెప్పేసి గతంలో రన్ చేసినప్పుడే పెద్ద ఎత్తున ఆందోళన చేసి క్వారీని నిలుపుదల చేయడం జరిగింది మళ్ళీ ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ క్వారీని ఈ బంగారు రాజుకు తీసుకు ఇవ్వడం జరిగింది అయితే గతంలో గతంలో క్వారీకి వాళ్ళ ఇబ్బంది జరుగుతుందని చెప్పేసి కంప్లైంట్ ఇస్తాపేస్తే అప్పుడు ఆ ఇబ్బంది జరిగినప్పుడు ఇప్పుడు ఎలా మళ్ళీ క్వారీకి పర్మిషన్ ఇస్తారో అప్పుడు ఇబ్బంది జరుగుతుందని జరుగుతుంది కదా అప్పుడు ఆపేస్తారు క్వారీని అంటే ఒకసారి ఆపేస్తే అక్కడ ఇబ్బంది జనాలు ఇబ్బంది పడుతున్నారని తెలుసు కదా అంటే ప్రభుత్వాలు మారినప్పుడల్లా ఇక్కడ ఉన్నటువంటి దళిత రైతులు అందరూ కూడా ఇబ్బందులు జరగాలని చెప్పేసి అడుగుతూ ఉన్నాం అంటే మీరు బడాబాబుల కోసం పనిచేస్తూ ఉన్నారా ఈ ప్రభుత్వం వాళ్ళు కానీ వైసీపీ ప్రభుత్వం కానీ టీడీపీ ప్రభుత్వం కానీ ఉన్నాం ఈ జనం కోసం పనిచేస్తున్నారని అని అడుగుతున్నాం అక్కడ ఉన్నటువంటి దళిత రైతులకు మీకు మనిషిలా కనిపించట్లేదా అక్కడ తోటలు మీకు తోటల్లో కనిపించట్లేదా అని చెప్పేసి అడుగుతూ ఉన్నాం అంటే ఇంతమంది దళితులు రైతులు ఆ ఆందోళన చేస్తున్నారు ఆర్టీ ఆఫీస్ దగ్గర కానీ అక్కడ కలక్ ఆఫీస్ కానీ ఇక్కడ దగ్గర ధనా జరుగుతున్నా సరే ఇంకా మీరు ఎంక్వైరీ చేస్తాం జాయింట్ కమిషన్ వేస్తామని చెప్తున్నారంటే మీరు ఎవరి వైపు పని అని చెప్పేసి కూడా ఈ అధికారులు కూడా మేము అడుగుతా ఉన్నాం అంటే అధికారులు మాకు సారీ వద్దు రద్దు చేయాలని చెప్పి మరొబెట్టుకుంటుంటే ఇంకా మేము కమిటీలు వేస్తాం ఇంకా మేము ఎంక్వైరీలు చేస్తాము జాయింట్ యాక్షన్ కమిటీలు వేస్తామని చెప్పి కాలుయాపన చేస్తా ఉన్నారు అంటే మీరు పడాబాబులకి తల ఎక్కువ పని చేస్తారని చెప్పేసి అడుగుతున్నాం ఇది మంచి పద్ధతి కాదని చెప్పేసి అధికారులు రెవెన్యూ డిపార్ట్మెంట్కి పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కూడా అడుగుతాను ఉన్నాం మీరు మా వాళ్ళు అక్కడ అడుగుతూ ఉంటే మమ్మల్ని మీరు బెదిరించి మాషాల పొలం లాక్కొని మీరు రెండు ట్వంటీ ఫోర్ అవర్స్ మీ దగ్గర ఉంచుకొని పాక్ పీకేశారు అని చెప్పి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ కానీకి వస్తే సాయంత్రం వరకు ఉంచుకొని వీళ్ళ కంప్లైంట్ రిసీవ్ ఎఫ్ఐఆర్ కట్టకుండా తిరిగి ఎళ్ళైనా కేసు కడుతున్నారంటే ఈ పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా ఎవరి కోసం పని చేస్తారని చెప్పేసి అడుగుతూ ఉన్నాం గారు ఇది మంచి పద్ధతి కాదండి ఆ నిరుపేదలైనటువంటి దళితుల పక్షాన్ని మీరు ఉండాలి ఈ నోరు పక్కన మీరు ఉండి ఇలా రక్షణ కల్పించాలి తప్ప మీరేమో బడాబాబులకి మద్దతుగా ఉండి వీళ్ళ పైన అన్యాయం చేయడం కరెక్ట్ చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కూడా అడుగుతాను అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎంఆర్ఓ కూడా గతంలో వెళ్ళి మీరు కానీ క్వారీ కానీ బంగారు రాజు కానీ ఇవ్వకపోతే మీ పట్టాలు రద్దు చేస్తానంటే అది ఏమైనా మీ సొంత జాగిరా అని అడుగుతా ఉన్నాం రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎంఆర్ఆ గారిని ఇది మా సొత్ ఇది ఇది మా తాతల నుండి మా నాన్నల దగ్గర మాకుండా వచ్చింది కాబట్టి ఇది మా భూమిని మీరు ఎవరో రద్దు చేయడానికి అని చెప్పేసి అడుగుతూ ఉన్నాం కాబట్టి ఇప్పటికైనా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు గుర్తుంచుకోండి ఇది కానీ మీరు ఎంక్వైరీ అది ఇది అని చెప్పేసి అక్కడ ఆ నేర్పు పేకు జనాలు తీసుకొచ్చి ఇక మాకు ఈ క్వారీ కావాలని చెప్పేసి కానీ మీరు అక్కడికి చేసినా సరే ఒప్పు ఉండేది లేదు కాలేపం చేసిన జరే మీరు ఆరు నూరైనా జర ఈ క్వారీని రద్దు చేసి తేరాలి లేకపోతే ఆర్డీ ఆఫీస్ ముందే జంటేసి ఎంత దూరంగా వెళ్తామని చెప్పి చెప్తాను ఈ క్వారీ ఆర్డీఓ గారికి మరొకసారి చెప్తాను మేము ఎంక్వైరీ చేస్తాం ఇదేదో చేస్తాం చూస్తామని చెప్తే కుదరదు క్వారీని ముమ్మాడికి రద్దు చేయాలి గతంలో ఫ్యాక్టరీకి వస్తే లారీలు ఆపేశారు అన్నటువంటి నాయకులు అంటే క్వారీ నుండి వచ్చే దుమ్ము దుమ్లు పడిపోయి ఆ లారీ రోడ్డు మీద లాట్లకి లారీలు ఆపేశారు వారం రోజులు పది రోజులు కానీ ఇక్కడ ఉన్నటువంటి దళితు భూములకు మాత్రం చెట్ల మీద చెట్ల మీద రాళ్ళు రప్పలు పడిపోతాయి మనుషుల మీద అయి పడిపోతాయి పసుల మీద పడతాయి మంచి మంచి ప్రాణాలకి లెక్కలేదని చెప్పేసి పెడుతున్నాం అంటే ఆలుకోనాయం వేలుకోనేమా ఇప్పటికైనా సరే ఈ కూటమి నాయకులు కూడా ఆలోచించండి మీ నారీలు వస్తారు రోడ్ల మీద వస్తాయి రోడ్లు ఇబ్బంది అవుతుందని ఆపేశారు మీరు ఇక్కడ క్వారీ రన్ చేస్తే జనాలు ఇబ్బంది అవుతుంది చోట్ల పోతాయి మనుషులు ప్రాణాలు పోతాయి జంతువులు ప్రాణాలు పోతాయి అంటే ఎందుకు మీకు లెక్కలేదు మీకు ఆ రా రాజుకి ఇంకా దుర్భాగం ఇంకా ఇంకా ఎందుకు మీరు కొమ్ము కాస్తూ ఉన్నారు మీరు కూడా పార్టీలకు అతీతంగా ఎక్కడ దళితులకి రక్షణగా ఉండాలి సహాయం చేయాలి మీరు అందరు మద్దతు ఇవ్వాలని చెప్తా వైసీపీ టీడీపీ జనసేన నాయకులు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం మీరు ఎక్కడుండే పేద రైతులకి మీరు దళితు రైతులకి ఆ అండగా నించోరే క్వారీని రొద్దు చేసి పనిలో మీరు అందరూ కూడా చేతడు వాదడుగా ఉండి క్వారీని రద్దు చేయడం ఉద్యమంలో మీరు అందరూ కూడా పాల్గొనని చెప్పేసి పిలుపునిస్తాం నిజంగానా లేదనుకుంటే ఇప్పుడు ఓట్లు అయిపోయాయి అధికారంలోకి వచ్చామని సంకలు గుద్దుకుంటే ఎన్ని రోజులు ఉండదు అని చెప్పేసి అంటా ఉన్నాం గతంలో వైసీపీ ప్రభుత్వాలుగా ఓట్లు వేయించుకొని మీ చేశారు దానికైతే భిన్నంగా మా మా బతుకులు మారితే మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వం కూటమి తన బాబైపోయి మళ్ళీ క్వారెలు సాసి కొట్టేయడం సిద్ధంగా ఉంది కాబట్టి ఇవన్నీ కరెక్ట్ కాదు అని చెప్పేసి చెప్తూ ఉన్నాం మీరు ఇమ్మీడియట్గా క్వారీని రద్దు చేయాలి లేకపోతే బహుజన ఉద్యమాన్ని తీవ్రతరం చేసి ఈ బహుజన సత్వం ఎటో చూడవలసి వస్తుందని చెప్పేసి చెప్తున్నాం మరొకసారి బంగారు రాజు గారికి కూడా రిక్వెస్ట్ చేస్తాను మీరు మీ కొద్ది మంది నాయకుల్ని పెట్టి అక్కడ వీళ్ళు ఇబ్బంది పెట్టి గురి చేయాలని చూస్తున్నారు ఇది కరెక్ట్ కాదు సారు మీకు చాలా వ్యాపారాలు ఉన్నాయి వ్యాపారాలు చేసుకోండి కానీ ఇలాంటి పేద దళితుల్ని మనోకసారి చెప్పి ఇప్పుడు వచ్చారు వీళ్ళు జోలకు వచ్చి వీళ్ళ ఉసురు తీసుకోవద్దు వీళ్ళు ఉసురు తగలవద్దు మీకు అని చెప్పి చెప్తా ఉన్నాం జై భీమ్ జై భారత్ రద్దు చేయాలి రద్దు చేయాలి రద్దు చేయాలి